రైట్గా వేసవకాలం గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతున్నారా, లేక ఎండదాటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారా? అయితే కాకినాడ జిల్లాకు సంబంధించి బటర్ soda అంటే మజ్జిగలో ఏదో soda కలపడం కాదు, 36 రకాల ఆరోగ్యకరమైన అనేక ఆకులు, నేచురల్ ఆకులు కలుపుతూ ఈ బటర్ soda అనేది తయారవుతుంది. ఈ ఆరోగ్యం కోసం ఆ ప్రాంతంలో ఒక బటర్ soda తాగితే చాలు, వేసవి ఇబ్బంది పడుతున్న తరుణంలో చల్లదనంతో పాటు ఆరోగ్యానికి సరిపడా అనేక ఆకులు పౌడర్లతో తయారు చేస్తున్న బటర్ soda తాగితే పూర్తి ఆరోగ్యంగా ఉంటామని, మన ఆరోగ్యానికి సంబంధించి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ బాడీలో ఇది రిపేర్ చేసుకునే విధంగా ఈ బటర్ soda ఉంటుందని కాకినాడకి సంబంధించి పాత బజార్ ప్రాంతంలో వ్యాపారం నిర్వహిస్తున్న వ్యాపార నిర్వాహకులు పేర్కొంటున్నారు. నిజానికి బటర్ soda అనేది చాలా తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. బటర్ మిల్క్ ఉంటుంది, లేక soda, ఇలా రెండు వేరువేరుగా ఉంటాయి. కానీ మజ్జిగలో soda కలిపేది అరుదుగా ఉంటాయి. అయితే మజ్జిగ అంటే పుట్టి మజ్జిగ అంటే పొరపాటే. ఈ మజ్జిగలో దాదాపు 36 రకాల ఔషధాలతో కూడిన మజ్జిగ తయారు చేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఈ బటర్ సోడాలో ఏదైతే ఉప్పు, అదేవిధంగా నిమ్మకాయ, మిరపకాయ, తేనె, మెంతులు, ఇలా కొత్తిమీర, పుదీనా, ఇలా దాదాపు 36 రకాలంటే మన ఆరోగ్యానికి సంబంధించి జీలకర్ర అరుగుదలతో పాటు గ్యాస్ట్రిక్ సమస్యతో ఇబ్బందులు పడుతున్న తరుణంలో అటువంటివి కూడా ఈ బటర్ soda తాగిన తర్వాత ఇబ్బందులు తలెత్తకుండా ఉండే విధంగా ఆ నిర్వాహకులు అమ్మకాలు నిర్వహిస్తున్నారు. మరి ఇంత ఒక్క సోడాలో ఇన్ని రకాలు వేస్తే ఏం మిగులుతుంది అని అడిగితే దాదాపు అన్ని కలిపి ఒక పౌడర్గా తయారు చేసి ఒక్కొక్క బటర్ మిల్క్లో తక్కువ మోతాదులో కలపడం, తాగిన తర్వాత ఖచ్చితంగా రిలాక్సేషన్ అనేది, అంటే ఎండదాటికి తాగడం వల్ల పూర్తి చలవతో పాటు ఆరోగ్యానికి కూడా పూర్తి ఎక్కువగా మంచిగా ఉంటుందని వ్యాపారులు పేర్కొంటున్నారు. చూడటానికి చిన్న షాప్ అయినప్పటికీ కూడా ఈ బటర్ soda నిజానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడా దొరకని బటర్ soda కాకినాడ, పాత కాకినాడ జిల్లాకు సంబంధించి పాత బజార్ ప్రాంతంలో ఈ వ్యాపార అమ్మకాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా వేసవకాలం వచ్చిందంటే చాలు ఈ బటర్ soda తాగేందుకు చిన్నారులు, పెద్దలు అనే తేడా లేకుండా అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ బటర్ soda తాగుతారు. ఉదయం 10 గంటల నుంచి కూడా అమ్మకాలు నిర్వహిస్తారు. రాత్రి 9 గంటల వరకు. అంటే ఈయన క్రష్తో పాటు అనేక రకాల అమ్మినప్పటికీ ఇవే ఎక్కువగా కొంటుంటారు. నిర్వాహకులు మాట్లాడుతున్నారు, చూద్దాం.
నమస్తే అండి. మాది కాకినాడ జిల్లా పాత బజార్. ఇది పాన్ షాపు. మజ్జిగ soda, అదే మజ్జిగ soda, బటర్ soda. అందులో 36 రకాలతో ఒక గ్యాస్ట్రిక్కి సంబంధించిన ఏది ఇచ్చినా సరే దానికి ఏ మెడిసిన్ దేనికి పనికిరాలో అది దాని అంతటా అది చేసుకుంటూ ఉంటుంది.
ఎలా తయారు చేస్తారు ఈ butter soda?
Butter soda ఎలా చేయడం అంటే ముందు పెరుగు, తర్వాత నీళ్ళు, పసుపు, ఉప్పు, నల్ల ఉప్పు, తేనె, నిమ్మకాయలు, కరక్కాయ, శొంఠి, దాల్చిన చెక్క, సోపు, జీలకర్ర, మెంతులు మరియు మిరియాలు, వాము, లవంగాలు, ధనియాలు, వెల్లుల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, ఉసిరికాయ, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మెంతాకు, అతిబల, నులగొండాకు, ఉత్తరేడు, గన్నేరు, గల్జేరు, తులసి, తమలపాకు, నేల ఉసిరి, కొండపిండాకు, ములవాకు, హంసాకు, మొత్తం ఈ 36 రకాలతో
గట్టి దగ్గర పెట్టు. ఇవన్నీ పౌడర్ చేస్తారా ఏంటి?
మొత్తం ఏటివాటికి మిక్సీ చేసి మొత్తం ఇందులో కలుపుతామండి.
ఎందులో?
మజ్జిగ సోడాలో, మజ్జిగలో. అదే బటర్ soda అని చెప్పి అది తాగని వాళ్ళకి కొద్దిగా వేసవికాలం ఇదిని బట్టి చలవకి అన్నిటికీ గ్యాస్ట్రిక్కి అన్నిటికి కూడా పనిచేస్తుంది.